Divine sign, దైవ సంకేతం. గురువారం, అక్టోబర్ 23, 2025. దేవుని నుండి ఒక సూచన. లూకా 16:10. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఈనాటి దైవాంశము కొంచెములో నమ్మకముగా. లూకా 6:12. మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? యేసు ప్రభువు తన శిష్యులతో చెప్పిన మాటలివి. చిన్న చిన్న విషయాలలోనూ పనులలోనూ విశ్వసనీయతను, నమ్మకత్వాన్ని ప్రదర్శించడం అనేది ఒక వ్యక్తి యొక్క బాధ్యతాయుతమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. ఒక వ్యక్తి చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా వ్యవహరించినప్పుడు అతడు ముఖ్యమైన పెద్ద బాధ్యతలను కూడా సక్రమంగా, విశ్వసనీయంగా నిర్వహించగలడని సూచిస్తున్న వాక్య భాగం ఇది. అదేవిధంగా చిన్న విషయాలలో అన్యాయంగా లేదా మోసపూరితంగా వ్యవహరించే వ్యక్తి పెద్ద విషయాలలో కూడా నమ్మకంగా ఉండలేడు. పరుల విషయంలో నమ్మకంగా లేనప్పుడు మన సొంతమైన దానిని కూడా మనము పొందలేము. మొదటి కొరింథీ 4:2 ప్రకారం గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యకం. మత్తయి 25:21 ప్రకారం అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 28:20. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుడు మనల దీవించి కొంచెములోనూ నమ్మకమును కలిగి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము కొంచెములోనూ నమ్మకంగా ఉండి నీ దీవెనలు పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.